బీజేపీ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ కంటే చాలా డేంజర్ అంటారు. బ్రిటిష్ వాళ్ళు ఫైట్ చేసి ఫైట్ చేసి కొట్లాడి చివరికి మన దేశాన్ని మనకు అప్పచెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. మరి వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తుల రక్తాన్ని పీల్చి తినేదాకా కూడా విడిచిపెట్టరు వీళ్ళు. వీళ్ళు మాత్రం విడిచిపెట్టరు. కాంగ్రెస్ అంటే దేశాన్ని అసలే విడిచిపెట్టదు. ఇంకా మళ్ళీ బీజేపీ డేంజర్ అని చెప్తాడు రేవంత్ రెడ్డి. ఆయన మాటలు చూడుర్రి ఒకసారి, ఏమేమి మాట్లాడాడు మరి నిన్న అహ్మదాబాద్లో మొత్తానికి ఏఐసిసి సమావేశంలో మాట్లాడినాడంట. బ్రిటిషర్ల కంటే భాజపా ప్రమాదకరం, రాహుల్ గాంధీ నాయకత్వంలో ఆ పార్టీని ఓడించాలి. ఏఐసిసి సమావేశంలో రేవంత్ రెడ్డి. ఆగో, రాహుల్ గాంధీ నాయకత్వంలో బ్రిటిష్ పార్టీ, మన బీజేపీ పార్టీని ఓడించాలట నాయకత్వంలో. రయం నాయకత్వం రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి నమ్మే పరిస్థితే లేదట. రేవంత్ రెడ్డి అంటేనే భయపడిపోతుండు ఈయన. మరి అటున్నాడా ఇటున్నాడా అర్థమైతలేదు. అటు బీజేపీకి జై కొడుతుండో తెలుస్తలేదు, ఇటు కాంగ్రెస్కు జై కొడుతుండో తెలుస్తలేదు. మరి రేవంత్ రెడ్డిని నమ్మడానికి కూడా చాలా అంశాలు ఉన్నాయి. నమ్మాలంటే కూడా పరిస్థితి సూచిస్తలేదు, ఆ రకంగా ఉన్నది. ఎందుకంటే గులాంగా పనిచేస్తున్నాడంట నరేంద్ర మోడీకి. చీకటి ఒప్పందాలు, చీకటి వ్యవహారాలు. మరి ఢిల్లీకి మూటలు తీసుకుపోతుండు రాహుల్ గాంధీ కంటే, మరి ఏం మూటలు తీసుకుపోతుండు? డబ్బులు మూటలు మూటలు మన ఢిల్లీకి పోతా ఉన్నాయంట. రైతు బంధు రుణమాఫీ అంటే ఈ రుణమాఫీ కూడా ఎట్లా జరిగిందా? రైతు బంధు మొత్తం కట్ ఆఫ్ పెట్టి పాడేసి ఆ 17,000 కోట్లతో రుణమాఫీ చేసిరు అక్కడక్కడ. ఇకపోతే బ్రిటిషర్ల కంటే భాజపా ప్రమాదకరం, ఆంగ్లేయులను దేశం నుంచి వెళ్ళగొట్టినట్లే రాహుల్ గాంధీ నాయకత్వంలో మొత్తానికి భాజపాను ఓడించాలి. బీజేపీ వాళ్ళు జర ఆలోచన చేయర్రి మీరంట, మిమ్మల్ని బ్రిటిష్ వాళ్ళని నిలగొట్టినట్టుగా బీజేపీ వాళ్ళని కూడా దేశం నుండి పారదోలాలంటుండు రేవంత్ రెడ్డి. ఇక రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. తెలంగాణలో భాజపాను ఖతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని కూడా అన్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్లో మొత్తానికి 2 రోజుల పాటు జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఏఐసిసి సమావేశంలో బుధవారం ఆయన ప్రసంగించారు. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మోదీకి వ్యతిరేకంగా పోరాడేందుకు కూడా మొత్తానికి మనమంతా సిద్ధంగా ఉండాలి. మొత్తానికి మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గడ్డపైన మొత్తానికి సబర్మతి నది ఒడ్డున 2 రోజులుగా కాంగ్రెస్ మేధో మథన సదస్సు నిర్వహిస్తోంది. ఇక మోదీ అధికారం చేపట్టిన తర్వాత దేశంలో చేస్తున్న విభజన రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రజలను ఏకం చేసేందుకు కూడా సబర్మతి ఒడ్డున సమావేశం అయ్యామని చెప్తుండు ఇదే రేవంత్ రెడ్డి. ఇక ఏఐసిసి సమావేశంలో ప్రసంగిస్తున్న ముఖ్యమంత్రి గాంధీజీ ఆలోచనకు అనుగుణంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు కూడా రాహుల్ నాయకత్వంలో మేం ప్రయత్నిస్తున్నాం. ఈ గాంధీ తాత ఏంటంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక మేము ప్రయత్నిస్తున్నాం. ఇక గాడ్సే ఆలోచన విధానాన్ని దేశంలో వ్యాపింపజేసేందుకు ప్రధాని మోదీ ప్రయత్నిస్తున్నారు. గాడ్సే వారసుల ఆలోచన ధోరణిని కూడా అడ్డుకునేందుకు, వారి నుంచి దేశాన్ని రక్షించేందుకు గాంధీ కుటుంబ సభ్యులు, రాహుల్ గాంధీ మిత్రులు, ఇక దేశం నలుమూలల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పోరాడాలి అని చెప్తా ఉన్నాడు. దేనికంటే బీజేపీలో తరిమి కొట్టడానికి పోరాడాలంట. బీజేపీలో ఏదో దేశానికి ఏదో న్యాయం చేయడానికి కాదు. బీజేపీ వాళ్ళు ముఖ్యంగా తెలంగాణలో బీజేపీని పారదోలాలి, ఆ తర్వాత దేశంలో పారదోలాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నాడట. రాహుల్ హామీలను అమలు చేశాం. రైతులకు వ్యతిరేకంగా మోదీ నల్ల చట్టాలు తెచ్చారు. వాటిని నిరసిస్తూ రైతులు 15 నెలల పాటు ధర్నా చేసిన కేంద్ర ప్రభుత్వం చర్చలకు రాలేదు. మోదీ మణిపూర్లో ఇక మొత్తానికి మంటలు రాజేశారు. దేశ మొత్తానికి మూలవాసుల జీవన హక్కులను కూడా కాలరాసే ప్రయత్నం చేసిండట. ఎవరు? మోదీ. మోదీ చేసిండని చెప్తుండు. ఇవాళ మళ్ళా రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర పరిస్థితుల గురించి మాట్లాడతలేడు, ఇవాళ దేశ పరిస్థితుల గురించి, దేశంలో ముఖ్యంగా రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక.